నమస్తే. మన శాస్త్రమైన ఉపనిషత్తుల సారమైన, తర్వాత వ్యాస మహాముని మనకి తేలికగా అర్థం కావడం కోసం భగవద్గీత రూపంలో రాసినటువంటి భగవద్గీత గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఏం చెప్తున్నారు భగవద్గీత? భగవద్గీత చెప్పిందంతా కూడా కర్మకాండ, తర్వాత తపస్సులు, యోగాలు, ఇటువంటి వాటి మీద ఎక్కువ చెప్పలే. చెప్పిందంతా ఏంటి? అల్టిమేట్ ఎండ్ అనమాట. ఎండ్ అంటే ఉపనిషత్తులు అంటే కూడా మొత్తం వేదాల్లో లాస్ట్ పోర్షన్ ఉపనిషత్తులు అంటే జ్ఞానకాండ అనమాట. ఈ భగవద్గీత చెప్పిందంతా కూడా జ్ఞానకాండ. ఈ జ్ఞానకాండను ఎక్కడ మనం అప్లై చేసుకోవాలి? ఎవరు అప్లై చేసుకోవాలి? జీవుళ్ళం అప్లై చేసుకోవాలి, అంతే కదా. బోధించింది ఎవరు? మనకంటే బాగా తెలిసినటువంటి గురుస్థానంలో ఉన్నటువంటి భగవాన్ మనకి బోధించడం జరిగింది. ఆ భగవాన్ అంటే ఎవరు? కంప్లీట్గా వ్యాపించిన వాడు, ఐశ్వర్యవంతుడు, తుది మొదలు లేనివాడు, అన్ని విషయాలు అవగాహన ఉన్నటువంటి ఒక భగవత్తత్వం అనేటువంటి భగవత్తత్వం భగవాన్ అనేటువంటి భావనతోటి మనకి అంటే మన జీవుళ్ళందరికీ కూడా బోధించింది. ఏమని బోధించింది అంటే ఏంటి? మన అన్ని సమస్యలకి కారణం ఏంటి? మన ఐడెంటిటీ. అంతకంటే ఇంకేం లేదు కదా. ఈ ఐడెంటిటీ కనుక లేకపోతే ఇంకా అసలు మనకు సమస్యే లేదు. ఎప్పుడైతే ఐడెంటిటీ ఉంటుందో మనం ఏం చేస్తాము? అనుమానపడతాం, ఏమైపోతుందో ఏమైపోతుందో, అప్పుడు జరిగినట్టుగా జరుగుతుందో జరగదో, ముందేమైపోతుందో అనేటువంటి ఒక అనుమానం, భయం ఉంటుంది. తర్వాత ఇంకేం చేస్తాము? రెండోది వచ్చేసి ఎప్పుడైతే ఈ అనుమానం, భయం, దాంతోపాటు ఏం చేస్తాము? జీవుడు యొక్క లక్షణం ఏంటి? పక్క జీవుళ్ళని చూడటం. ఆ జీవుళ్లతో చూస్తూ పోల్చుకుంటూ ఉంటాము. వాళ్ళకంటే ఎక్కువ ఉన్నామనుకో, నాకేం బ్రహ్మాండంగా ఉన్నాను, నా అంత వాళ్ళు లేరు అనుకుంటాం. వాళ్ళకంటే తక్కువగా ఉన్నామనుకో, వాళ్ళని చూసి ఈర్ష్యపడతాము. ఆ తర్వాత మూడోది ఏంటి? మన అహంభావం. అహంభావం, అహంకారం అంటే నేను చేస్తేనే ఈ ప్రపంచమంతా ఉద్ధరించబడుతుంది, నేను తప్ప ఇంకొకళ్ళు ఎవరు లేరు, నేనుంటేనే అంతా జరుగుతుంది అని తెగ అనుకుంటూ ఉంటారు. ఆ విషయం ఏంటంటే ఒక్క మనిషి కూడా ఒక మనిషి పోయిన తర్వాత ఒక్క పూట భోజనం కూడా ఆపరు. అంటే ఏంటి? ఎవరికి జరిగినట్టుగా వాళ్ళకి జరుగుతూనే పోతూ ఉంటుంది తప్ప నేనే ఉన్నాను, నా వల్లే జరుగుతుందని ఒక భ్రమపడుతూ ఉంటారు. అంతే కదా. ఉదాహరణ చూడండి, తల్లిదండ్రులు ఎవరో లేరు, ఆర్ఫన్స్ ఉంటారనుకోండి, వాళ్ళు పెరగడం లేదా? పెరుగుతారు. భూమి తిరుగుతోంది, భూమి మీద ఉన్న వాళ్ళందరూ తిరుగుతున్నారు. ప్రకృతికి అనుగుణంగా ఆకలేస్తుంది, మళ్ళీ ప్రకృతికి అనుగుణంగానే వాళ్ళు పొందడం జరుగుతుంది. అంటే ఏంటి? ఎవరి అనుభవాలకు అనుగుణంగా వాళ్ళకి జరుగుతూనే ఉంది. కానీ అహంకారం ఉన్నటువంటి, ఐడెంటిటీ ఉన్నటువంటి మనిషి ఏమనుకుంటాడంటే నా వల్లే అంతా జరుగుతుంది అనుకుంటాడు. తర్వాత కొద్దో గొప్ప ప్రాక్టీస్ చేసిన తర్వాత ఆధ్యాత్మిక సాధన అంటే ఏంటి? ఈ అనుమానం నాకెందుకు వచ్చింది, నేను ఎందుకు భయపడుతున్నాను, ఆ తర్వాత అసలు నేను ఎందుకు పోల్చుకుంటున్నాను, నాకేం తక్కువ, నేను ఈర్ష్యపడుతున్నాను, ఎందుకు నాకు ఈ అహంకారం అనేటువంటి విషయం చాలా చాలా నలిగిన తర్వాత, దుఃఖపడిన తర్వాత తనకి తనకే మార్పు వచ్చి అందుకే ఏంటి, ప్రతి క్షణం కూడా ప్రకృతిలో జరిగేదంతా మార్పే. మారకుండా ఉండేది ఒక భగవత్తత్వమే. నలిగి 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 బంగారం ఎట్లయితే సానగొట్టి బాధలు పడి పడి పడిన తర్వాత ఓహో ఇది కదా అన్నిటికీ మూలం, దీనివల్ల కదా నేను పడుతున్నాను తర్వాత అనేటువంటి విషయాన్ని సాధన చేయటం మొదలు పెడతారు. సాధన అంటే ఏంటి? ప్రాక్టీసు. వాటినే యోగంలో యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధనేమో యోగంలో అన్నారు. ఆ తర్వాత భక్తి విషయం వచ్చేటప్పటికి ఏంటి, అనన్య భక్తి, భగవతత్వం తప్ప నాకు ఇంకేమీ లేదు, నాదేమీ లేదు, నువ్వే నన్ను నడిపించుకోమనేమో భగవతత్వంలో అన్నాడు. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, కర్మలో ఏంటి, కర్మని యజ్ఞంగా చేస్తూ జరుగుతున్నదంతా భగవతత్వ పనే జరుగుతుంది తప్ప నాదేమీ లేదు అనేటువంటిది కర్మయోగం గురించి చెప్పాడు. ఆ తర్వాత జ్ఞానం అంటే ఏంటి, ఉన్నదంతా ఒకే రకమైనటువంటి నిరాకారమైనటువంటి శక్తి, ఆ శక్తి కంప్లీట్గా మేనిఫెస్ట్ అయింది, వ్యక్తమైంది, దాని పని అది చేసుకొని పోతుంటుంది. మనం అంటుంటాం కదా చట్టం దాని పని చేసుకుంటూ పోతుందని, అట్లా దాని పని దాన్ని చేసుకుంటూ పోతుంది. కాకపోతే మనమేంటి, మధ్యలో నిలబడి ఓహో మన ద్వారా జరిగిపోతుంది కదా భగవతత్వం అనేటువంటి భావనలో ఉండడం అనేది జ్ఞానం అన్నారు. తర్వాత ఈ 4 యోగాల్లో కూడా కొంతమంది భక్తి చాలా గొప్పది అంటారు. భక్తి కూడా జ్ఞానం లేకుండా ఉట్టి భక్తి వల్ల ఉపయోగం లేదు. మళ్ళీ కొంతమంది అంటారు అల్టిమేట్ జ్ఞానం అంటారు. ఏమీ పాటించకుండా, ఆచరణ లేకుండా, నేను నా జ్ఞానస్థితిని అనుభవంలోకి తెచ్చుకోకుండా దానివల్ల కూడా ఉపయోగం లేదు. అంటే అల్టిమేట్ ఏంటి, 4 అవసరమే. దేనికి? డెస్టినేషన్ కోసం. ఈ 4 కూడా జస్ట్ మార్గాలే. అల్టిమేట్ ఏంటి? డెస్టినేషన్. డెస్టినేషన్ ఏం చెప్తున్నారు? సాక్షాత్కారం అని చెప్తున్నారు. సాక్షాత్కారం అంటే ఏం లేదు, అంతా ఒకటే తత్వం అనేటువంటి ఒక సాక్షి విధంలో ఉండగలగడమే సాక్షాత్కారం. ఆ స్థితికి రావాలి అంటే ప్రతి క్షణము 24 గంటలు భగవత్తత్వ ఆలోచనలో అన్ని పనులు జరుపుకుంటూ మన మనస్సుని మనం ప్రశాంతంగా పెట్టుకున్నప్పుడు మనకి ఏదన్నా చూసినా, విన్నా, మాట్లాడినా ఏం చేస్తున్నాము అనేటువంటి ఒక ఎరుకలో ఉండడం జరుగుతుంది. ఈ భగవద్గీత చెప్పింది అదే. 24/7 అట్టర్ ఎరుకలో ఉండి, అట్టర్ ప్రజెన్స్లో ఉండి నువ్వు విషయాన్ని అర్థం చేసుకుంటూ జరిగిపో. అప్పుడు నీకు ఏ టెన్షన్స్ ఉండవు, ఏ చింతలు ఉండవు, ఏ దుఃఖాలు ఉండవు అంటాడు. ఏ దుఃఖము, ఏ ఆలోచన లేని స్థితినే మోక్షమన్నా ముక్తన్నా అంటారు. అంటే ఏంటి, మన ఆలోచనల నుంచి మనకు వచ్చేటువంటి లిబరేషన్. లిబరేషన్ అంటే ఫ్రీడమ్. అంటే ఏంటి, మన మీద మనకు కంట్రోల్ వచ్చేస్తుంది. ఏం ఆలోచిస్తామో అదే మాట్లాడతాము, అదే చేస్తాము. ఆటోమేటిక్గా మనసుకు అశాంతి పోతుంది. దుఃఖం నుంచి విముక్తి అయిపోవటమే లిబరేషను. ఫ్రీడమ్ అంటేనేమో ముక్తి, మోక్షం అంటే లిబరేషను. ఈ రెండు వచ్చేది ఎవరికి? మనకే. మనకే అంటే మన మనసుకి. అంటే ఏంటి, దాన్నే జీవన్ముక్తి అంటారు. మనం జీవించుంటాము, మన ద్వారా పనులన్నీ జరిగిపోతూ ఉంటాయి, మనకి ఏ బాధ ఉండదు. దాన్ని ఎలా అనుభవంలోకి తెచ్చుకోవాలనేటువంటి విషయాన్ని భగవద్గీత మనకి చెప్పింది. భగవద్గీతలో ఏంటి టోటల్గా చెప్పుకున్నాం కదా చాలాసార్లు, 18 చాప్టర్లు. ఫస్ట్ది వచ్చేమో అర్జునుడి విషాద యోగం, అంటే ఏంటి, సమస్యలకన్నిటికీ మూలం అర్జునుడు ఫీల్ అయినటువంటి ఐడెంటిటీ. లాస్ట్లో వచ్చి మోక్ష సన్యాస యోగం, అంటే ఏంటి, మోక్షంతో సహా నాకేం అవసరం లేదు అనేటువంటి విషయాన్ని మనం త్యజించగలగడం. ఇంకా నాకు అక్కర్లేదు, అక్కర్లేదు, అక్కర్లేదు. ఏ విషయాలు అక్కర్లేదు? భౌతికంగా సంబంధించిన విషయాలన్నీ మానసికంగా నాకు అటాచ్మెంట్స్ లేవు, దుఃఖాలు లేవు అనేటువంటి స్థితి. మళ్ళీ వాళ్ళెవరో పొద్దున అడుగుతున్నారు, అసలు అటాచ్మెంట్కి లవ్కి తేడా ఏంటి అని అడుగుతున్నారు. ఏంటి, నా కొడుకు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు, 24/7 నేను ఉంటేనే కూర్చుంటేనే తింటాడు, నేను వాడికి జ్యూసులు ఇవ్వాలి, వాడు పక్కనే కూర్చొని ఉండాలి, మరి ఇది లవ్ అంటారా అటాచ్మెంట్ అంటారా అంటాడు అని అడుగుతుంటే దానికి వెంటనే ఒక థాట్ వచ్చింది. ఏమని? లవ్ నువ్వు దుఃఖపడ్డావు అంటే అటాచ్మెంటు, దుఃఖపడలేదు అంటే లవ్. రేపు ఇంటర్మీడియట్ అయిపోతుంది, మళ్ళీ ఏ ప్రొఫెషనల్ కోర్సో చదువుకుంటాడు, రేపు పెళ్ళి ఏదో చేసుకొని వెళ్ళిపోతాడు, అమ్మో నా కొడుకు నేను ఎంత చూసానో వెళ్ళిపోయినాడు, నన్ను పట్టించుకోవటం లేదు అని ఫీల్ అయినావు అంటే అటాచ్మెంటు. అలా కాకుండా వాడికి ఏది అవసరమైంది అనేది ఎప్పుడు ఈ శరీరం ద్వారా జరుగుతుంది అనేటువంటి విషయం ఆలోచించావు అంటే అది ప్రేమ. అటాచ్మెంట్ ఎప్పుడు వచ్చి మోహానికి తీసుకెళ్ళి టెన్షన్స్కి డిప్రెషన్స్కి గురి చేస్తుంది. ప్రేమ వచ్చి అట్లా చెయ్యదు. ఆ ప్రేమతత్వం అలా వ్యక్తమైపోతూ ఉంటుంది. ప్రేమ అనేది అనుభవం, ఎక్స్పీరియన్స్. అటాచ్మెంట్లు ఇవన్నీ కూడా అనుభవాల కిందకి రావు, అవన్నీ ఎమోషన్స్ అనమాట. ఇప్పుడు భగవద్గీత చెప్పింది ఏంటి, మనం ఈ ఎమోషన్స్ తగ్గించుకొని 24/7 నిరాకారమైనటువంటి భగవతత్వ భావంలో మనం ఉంటూ పైకి జరుగుతున్నటువంటి నాటకం అంతా ఇదంతా ఒక నాటకం అని ఆ ప్లేని ఎంజాయ్ చేస్తూ ఆ ప్లేని పార్టిసిపేట్ చేస్తూ సిన్సియర్గా అన్నాడు. నాటకం అని తెలిసిన అహంకారం పడకూడదు, ఓ గౌరవంగా ప్రేమగా మన కర్తవ్యం నిర్వర్తించుకుంటూ ఎలా పోవాలి అనేటువంటి విషయాన్ని భగవద్గీత చెప్పింది. కర్మనేమో యజ్ఞంగా చెయ్యమనింది, మనసునేమో అన్ని ఆలోచనలను తీసేసి ఒకే ఆలోచన మీద పెట్టమనింది. భక్తి వచ్చి ఎప్పుడైతే అలా పెడతామో మనసు ఒక సింగిల్ పాయింటెడ్ మీద మనసు నిలబడుతుంది, అది భక్తి. ఎప్పుడైతే ఇదంతా సహజమనేటువంటి విషయం అవగాహనకు వస్తుందో అది జ్ఞానం. అందుకని భగవద్గీతలో భగవాన్ ఏం చెప్తున్నాడు, నాకు జ్ఞాని అంటే ఇష్టం, భక్తుడంటే ఇష్టము, వాళ్ళు నా కనుసన్నల్లోనే ఉంటారు అంటే అల్టిమేట్ ఏంది, జ్ఞాని భక్తుడు కూడా భగవతత్వ ఆలోచనలోనే ఉంటాడు, అంతా అదే కదా అనేటువంటి భావనలో ఉంటాడు. ఎప్పుడు మనం ఎవరి మీద ఫోకస్ పెడితే అది మనము తెలుసుకుంటూ పోతాము. మొన్న కూడా ఎవరు అడుగుతున్నారు, ఎప్పుడు ఈ భగవద్గీత ఇవి చదువుకోవటం వినటం విసిగేం లేదా అని. మరి మీరు మాట్లాడుతున్నారు కదా, నా కొడుకు నా కూతురు ఇలా చేసింది అని 24 గంటలు వాళ్ళ యొక్క చేసినటువంటి గొప్ప పనులలాగా అనుకున్నవన్నీ మీరు చెప్తున్నారు కదా, మీకు బోరు కొట్టటం లేదా అంటారు. ఎందుకు బోరు కొట్టదు? ప్రేమ. నీకు వాళ్ళ మీద విపరీతంగా ప్రేమ ఉంది కాబట్టి వాళ్ళ గురించి ఆలోచిస్తావు, వాళ్ళ గురించే మాట్లాడతాం. ఇప్పుడు మనకి ఏ సబ్జెక్టు మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ సబ్జెక్టే ఆలోచిస్తాం. ఒక ప్రొఫెషనల్ లాయర్ ఉన్నాడు అనుకోండి, 24 గంటలు ఆ కేసు ఏంది, ఆ దానికి సంబంధించింది ఏంది, ఏ జడ్జిమెంట్ చదవాలా అని ఆయన ఆలోచిస్తాడు. ఒక డాక్టర్ ఉన్నాడు అనుకోండి, ఎట్లా ఈ పేషెంట్ని ఎవరో ఒకటి రెండు ఏదైనా కమర్షియల్ ఉంటే ఉండొచ్చు, కానీ మనీ తీసుకుంటే తీసుకోవచ్చు, కానీ ఎలా వీళ్ళకి హెల్ప్ చేయాలని డాక్టర్ ఆలోచిస్తాడు. అంటే ఏ వృత్తిలోనైనా సరే ఎవరికి ఇచ్చిన పనిని ఎలా చేసుకుంటూ పోతాం అనేటువంటి వ్యవహారంగానే ఆలోచించుకుంటూ పోతారు. దాన్ని స్కిల్ అంటారు, నైపుణ్యం అంటారు. ఇప్పుడు మనకి భగవంతుడికి సంబంధించింది కూడా ఏంటి, ఇప్పుడు మనం ఏం చదువుకుంటున్నాము, చాప్టర్ 10కి వచ్చాము. ఇదేంటి? విభూతి యోగం. రాజవిద్య రాజగుహ్యలో ఏం చెప్తున్నాడు? ఇంతకంటే అత్యుత్తమమైన అయినటువంటి జ్ఞానం ఇంకొకటి లేదు. ఒక్కసారి నీకు బ్రహ్మజ్ఞానం కనుక అనుభవం అయిందంటే నీకు భౌతికంగా సంబంధించింది ఏదైనా జస్ట్ లైక్ ప్లేనే. అంటే ఏది కావాలంటే అది చూసి నేర్చుకుంటావు. ఏ కోరిక కావాలంటే ఆ కోరిక నెరవేరుతుంది. కాకపోతే అనవసరమైన విషయాలు నేర్చుకుందామని కానీ, తర్వాత అనవసరమైన కోరికలకు కానీ మనసు వెళ్ళదు. 24 గంటలు ఆ భగవతత్వం మీద భావం ఉన్నప్పుడు అనుకున్నవన్నీ చేస్తున్నవన్నీ మనం చేస్తున్నామనే భావం ఎప్పుడైతే లేదో మన ఎనర్జీ వేస్ట్ కాకుండా మన ద్వారా ఆ పనులన్నీ జరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు 10 ఏం చెప్పాడు? ఇంకా డీప్గా తీసుకొని వచ్చి ఇప్పుడు మనం విభూతి యోగం మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? అర్జున, నీకు ఇంకా సటిల్గా చెప్పాను, ఇప్పుడు ఇంకా సట్లర్గా సట్లెస్ట్గా అంటే ఏంటి, సూక్ష్మమైనటువంటి ఈ బ్రహ్మజ్ఞానాన్ని ఇంకా సూక్ష్మతరం చేసి చెప్తాను, ఇంకా సూక్ష్మాతి సూక్ష్మంగా నువ్వు అర్థం చేసుకో, ఇది చెప్తున్నాను అనేటువంటి విషయం మొదలుపెట్టి దాన్ని ఏమంటాం, ఈ విభూతి యోగం గురించి చెప్తూ ఉన్నాడు. తర్వాత ఇంకేమంటున్నాడు, ఇదంతా కూడా ఈ జరుగుతున్న ప్రతిదీ కూడా నా లీలా విశేషం తప్ప ఇంకొకటి లేదు, నా ఆలోచన ద్వారానే జరుగుతుంది, నువ్వు అనవసరంగా ఏమి భ్రమపడేదో నా ద్వారా చేస్తున్నాను నేను అని నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు అని చెప్తూ ఈ విషయం నా ద్వారానే జరుగుతుంది, నేను అనేటువంటి విషయాన్ని దేవతలు కానీ మహర్షులు కానీ ఎవ్వరూ అర్థం చేసుకోలేకపోయినారు. ఎందుకు? మూలమంతా ఒకటే, అందరిలో ఉన్నది అదే మూలం అయినప్పుడు సపరేట్గా ఉంటే కదా అర్థం చేసుకుంటారు. వాళ్ళకు కూడా అర్థం కాలేదు. కాకపోతే మానవ జన్మలో జ్ఞాని అనేవాడు గ్రహించగలుగుతాడు అంటాడు. ఎందుకు అంటే డైరెక్ట్గా అర్థం చేసుకోగలిగిన వాడు జ్ఞాని అంటాడు. ఎందుకు? జ్ఞాని అంటే ఏం లేదబ్బా, బుద్ధి యోగం బాగుంటుంది. జ్ఞానికి భక్తుడికి తేడా ఏంటి? భక్తి వచ్చి మూఢభక్తి, నాకు నువ్వు తప్ప లేదు అనేటువంటి విషయాన్ని మూఢభక్తి. అదే జ్ఞానస్థితిలో ఉన్నటువంటి భక్తి అయితే దాన్ని మూఢభక్తి కాదు, సత్యం తెలిసినటువంటి భక్తి అనమాట. ఇప్పుడు జ్ఞాని ఏంటి? బుద్ధి బాగా పనిచేస్తుంది, చేస్తుంది కాబట్టి ఈ పరమాత్మ తత్వం కూడా చైతన్యం నుంచి వచ్చిందే కదా, ఆలోచన ద్వారా వ్యక్తం వచ్చిందే కదా, అది నిరాకారమే కదా. అలాగే నా జన్మ కూడా నిరాకారమైనటువంటి ప్రాసెస్లో నుంచి వచ్చిందే కదా. అందుకని ఇప్పుడు నేను అది చెయ్యాలి ఇది చేయాలి అనుకున్నా అవన్నీ ఎంతవరకు జరుగుతున్నాయి అవన్నీ అర్థం కావడం లేదు కదా. అంటే కారణం తెలియడం లేదు కదా. అందుకని కారణము ఫలితాన్ని దాటి ఆలోచించేవాడు జ్ఞాని, అంతకంటే ఇంకేం లేదు. కారణం తెలియదు, సృష్టి ఎందుకు వ్యక్తమైందో, ఎన్ని లక్షల వేల సంవత్సరాల నాడు వ్యక్తమైందో తెలియదు. దానికి కారణం మాయ అన్నారు. అసలు సృష్టి జరగలేదు, సృష్టి ఉన్నట్టు కనపడుతున్నది అనేటువంటిది ప్రిన్సిపల్. అట్లాగే మన జన్మకు వచ్చేసింది కారణం మనకెవరికి తెలియదు, అంతే కదా. మొన్న కరోనాలో ఎవరొచ్చి చెప్పారు ఇన్నాళ్ళు వీళ్ళు ఉంటారు, వీళ్ళు పోతారు, ఇది ఆగిపోతుందని? ఎవ్వరికీ తెలియదు.
అందుకని కాకపోతే ఏంటి, ఏమీ విషయం తెలియదు. అందువల్ల ఏంటి, అట్లాగే మన జన్మ కారణం కూడా అజ్ఞానం. ఇది కూడా మనం ఎందుకు వచ్చింది ఏంటి మనం కూడా చెప్పలేము. కాకపోతే ఏంటి, జ్ఞానస్థితిలో ఉంటూ, అంటే జ్ఞానస్థితి అంటూ ఏం లేదు, నిరాకారమైనటువంటి భగవతత్వ వ్యవహారమే ఇదంతా అనేటువంటి విషయాన్ని గ్రహిస్తూ మనకు జరుగుతున్నటువంటి విషయంలో ప్రతిదీ కూడా సిన్సియర్గా వ్యక్తం అవుతూ ఏమీ ఆశించకుండా, కంప్లైంట్ లేకుండా, ఎక్స్పెక్టేషన్ లేకుండా ఒక భగవతత్వ పని జరుగుతుంది అనేటువంటి భావంలో ఉండడం అనేది జ్ఞానికి ఒక్కడికే సాధ్యమవుతుంది. అటువంటి వాడికి ఎటువంటి పాపపుణ్యాలు ఉండవు, కోరికలు ఉండవు అని చెప్పటం జరిగింది మూడోది. నాలుగోది ఏం చెప్తాడు, మన బుద్ధి కానీ, నిశ్చయాత్మక బుద్ధి కానీ, మన జ్ఞానం కానీ, ఆ తర్వాత సుఖదుఖాలు కానీ, అంటే ద్వంద్వాలు, ఈ మొత్తం 20 భావాలు ఉన్నాయి. ఈ భావాలన్నీ కూడా నా భావాలేను, నీ భావాలేం కాదు, నువ్వు అనవసరంగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అంటే ఏంటి, ఈ మనిషికి ఏమి వస్తున్నా ఆ అనుభవాలన్నీ కూడా భగవతత్వం వల్లనే జరుగుతున్నాయి తప్ప నీదంటూ ఏమీ లేదు అని చెప్పాడు. ఇంత దూరం చెప్పదలుచుకుందేంది, నువ్వు దేని గురించి, నీకు వచ్చే ఆలోచనల గురించి కానీ, నువ్వు చేసే పనుల గురించి కానీ, నీ జీవితాన్ని గురించి కానీ నువ్వు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అన్నీ నాలో జరుగుతున్నటువంటి భావమే, నా అనుభవం కోసమే ప్రతిదీ నేను ఇమాజిన్ చేశాను, ఆలోచన చేశాను. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంతా పరమాత్మతత్వ ఆలోచన అనేటువంటి విషయాన్ని పెట్టి నీ ఆలోచనని తీసేసుకో, అన్నీ ఆయన భావాలు అనేటువంటి విషయాన్ని కనుక నువ్వు అగ్రి అయినావు అంటే నీకు ఏ టెన్షన్ ఉండదు అన్నట్టు చెప్తున్నాడు ఐదోది. ఇప్పుడు మనం ఆరోది చదవాలి. సప్త మహర్షులను వారికంటను పూర్వులైన సనకాది మహామునులు నలుగురును, స్వయంభువారి చతుర్దశ మనువులను మొదలగు వీరందరూ నా భక్తులే. అందరూ నా ఎడ సద్భావము కలవారే. వీరు నా సంకల్పము వలననే జన్మించిరి. ఈ జగత్తునందలి సమస్త ప్రాణులు వీరి సంతానమే. ఇప్పుడు ఇక్కడ చెప్పిందేంటి, భగవతత్వం అనేది ఒక ఆలోచన జరిగింది, సృష్టి ఉంటే బాగుంటుంది అని. అంటే ఏంటి, ఒక ప్రాణము ఒక మనసు ఉన్నటువంటి వ్యవహారం వ్యక్తమైంది అంతే కదా. పరమాత్మతత్వ ఆలోచన, సృష్టి అంటే ఏంటి, ప్రాణమే కదా. ఇది వచ్చిన తర్వాత ఏమైంది, ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తారు, ఇందులో రాయలేదు కానీ, అంటే ఏంటి, బ్రహ్మ అనేవాడు అంటే ఏంటి, మళ్ళీ బ్రాహ్మణ్ కాదు, బ్రాహ్మణ్ అంటే నిరాకారం, బ్రహ్మ అంటే సృష్టికి కారణమైనటువంటి వాడు. మానసికంగా అంటే ఊహిస్తే ఆయనలో నుంచే సనక సునా ఎవరు వీళ్ళు, సనకాది మహామునులు నలుగురు. అంటే ఏంటి, బ్రహ్మ ఆలోచనలో నుంచి నలుగురు మునులు వచ్చున్నారు. అంటే ఎవరు, వాళ్ళని సనక సనాదులు అంటారు. వాళ్ళు వస్తూనే ఏంటి, ఎప్పుడైతే బ్రహ్మ ఆలోచన ఎంత నిష్కల్మషంగా ఉందో వాళ్ళకి కూడా వేరే కోరికలు ఏం పెట్టుకోకుండా తపస్సు చేస్తూ భగవతత్వం ఇలా అని బోధించడం మొదలుపెట్టారు అంటాడు. ఎవరు, మొదటి వాళ్ళు. అంటే ఏంటి, బ్రహ్మ ఎలా సృష్టించాడు, పరమాత్మతత్వం ఎలా అయితే ఆలోచనతోటి సృష్టింటే బాగుంటుందని నిరాకారంగా అనుకున్న వెంటనే ఒక ప్రాణం వ్యక్తమైందో ఆ ప్రాణం అంటే ఏంటి, మళ్ళీ బ్రహ్మ తన మనస్సు అంటే బ్రహ్మ, అందుకని బ్రహ్మకి పూజ లేదు. ఎందుకంటే జస్ట్ బ్రహ్మ అంటే మళ్ళీ మనసే. తనకు సంబంధించినటువంటి మళ్ళీ నలుగురు మునుల గురించి ఊహించాడు, వాళ్ళు వచ్చారు. తర్వాత ఇంకెవరు, వారికంటే ఇంకా ఎవరు, సప్త మహర్షులు కూడా మన ఎవరైనా మన బ్రహ్మ యొక్క ఆలోచనలో నుంచే ఉద్భవించారు అంటారు. అంటే ఏంటి, వీళ్ళందరూ ఎవరు? వీళ్ళందరూ కూడా భగవత్తత్వ ఆలోచన ఉన్నవాళ్లే, నా భక్తులే అని చెప్తున్నాడు. అంటే అర్థం ఏంటి? భగవత్తత్వంలో మొదట ఆలోచన చేస్తేనే ఆ ఆలోచనకు అనుగుణంగా పరమాత్మ తత్వ సృష్టిలో ఎట్లయితే పంచభూతాలు, తర్వాత మనసు, బుద్ధి, అహంకారం, తర్వాత ఇంకా జీవ చైతన్యం ఎలా అయితే వచ్చిందో అట్లాగే మన బ్రహ్మ కూడా ఇలా మునులను గురించి వాటి గురించి ఆలోచన చేస్తే వాళ్ళందరూ వచ్చున్నారు, వాళ్ళందరూ నా భక్తులే అని అంటాడు. మళ్ళీ ఇక్కడ మానసికమనే చెప్పాడు. బ్రహ్మ సృష్టి కూడా కూర్చొని ఏం చెయ్యలే, ఆయన ఆలోచన చేశాడు. అల్టిమేట్ ఏంటి? పరమాత్మతత్వ సృష్టికైన ఆలోచనే మన సృష్టికైన ఆలోచనే. అంటే దానికి అనుగుణంగా సుఖంగా ఉండాలి అనేటువంటి విషయంగా మనం ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ మనం ప్రస్తుతం ఈ స్థితికి చేరుకున్నామన్నమాట. అందరూ నాయడ సద్భావం కలవారే, వీరు నా సంకల్పం వల్లనే జన్మించిరి. ఈ జగత్తునందల సమస్త ప్రాణులను వీరి సంతానమే. అంటే మనం అందరం ఎవరు? ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారు? చతుర్దశ మనువులు అన్నాడు. స్వయంభువాది చతుర్దశ మనువులు అంటే 14 మంది మనువులు ఉన్నారట. అంటే ఏంటి, మనం ఎవరం అంతా ఎవరము? మనువులకి, తర్వాత ఇంకొకళ్ళు ఎవరు, ఆ నలుగురు సనక సనాది మునులకి, తర్వాత సప్త ఋషులకి, వీళ్ళంతా కూడా సృష్టికి రూపు కట్టి వాళ్ళందరూ కూడా సృష్టి చేసుకుంటూ పోయినారు. అంటే ఎంటైర్ ప్రపంచంలో ఉన్నటువంటి సృష్టి అంతా కూడా వాళ్ళ ఆలోచనకు సంబంధించిన సృష్టే, ఆ పరమాత్మ తత్వ సృష్టే, ఆయన సంకల్పం వల్లనే ఇదంతా జరిగింది అంటాడు. అంటే అల్టిమేట్ ఏంటి, ఆ పరమాత్మ తత్వం ఒక సంకల్పం చేసింది, అక్కడ కూర్చుంది. మన సృష్టికి ఏంటి, మనం ఒక సంకల్పం చేశాము, దానికి అనుగుణంగా చేసుకుంటూ పోతున్నాం. ఇప్పుడు ఇక్కడ మనము ప్రస్తుత పరిస్థితులకు చెప్పుకోవాలంటే ఏంటి అర్థం? ఈ మనం అంటే మన సృష్టికి మనమే కారణం అంతే కదా. 800 మంది ప్రజలు ఉన్నారు, ఎవరి ప్రాబ్లం వాళ్ళదే తప్ప ఒకళ్ళకొకళ్ళకి సంబంధం లేదు. ఈరోజు ఏదో పాప డిస్కస్ చేస్తూ మాట్లాడుతుంది, ఇద్దరు ఫ్రెండ్స్ ప్రెగ్నెన్సీ వస్తే ఒకళ్ళు చాలా క్యాజువల్గా తీసుకొని అది అసలు ప్రెగ్నెన్సీ అనే విషయం కూడా గుర్తు లేకుండా క్యాజువల్గా డెలివరీ అయిపోయింది, మామూలుగా ఉన్నారు. ఇంకొకళ్ళు ప్రెగ్నెన్సీ రాకముందు ఒక 2-3 ఇయర్స్ నుంచే హెల్త్ మీద ఫోకస్ పెట్టి ప్రతి క్షణం రెస్ట్ తీసుకుంటూ జాగ్రత్తగా చేసుకున్నారు. కొంచెం ఏదో చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చింది, బై గాడ్స్ గ్రేస్ అది కూడా ఇప్పుడున్న టెక్నాలజీలో అది సెట్ అయిపోతుంది, అది పెద్ద ప్రాబ్లం కాదు. అంటే మరి కారణం ఏంటి, ముందు నుంచి ఏంటి, ఏమవుతుందో ఏమవుతుందో అనేటువంటి భయం ఎక్కువ పెట్టుకున్నారు. భయం ఎక్కువ పెట్టుకుంటే తెలియకుండానే మనమే భగవతత్వం కాబట్టి ఆ భయానికి అనుగుణంగా ప్రాసెస్ జరుగుతుంది. మొత్తం ఎంటైర్ సృష్టికి కారణం ఏంటి, ఎందుకు ఆ పరమాత్మ ఉన్నోడు ఉండకుండా నిరాకారంగా కూర్చొని ఉండకుండా ఎందుకు ఆ పిచ్చి ఆలోచన చేశాడు సృష్టి జరగాలని, ఎందుకు చేశాడు అంటే సృష్టి ఉంటే బాగుంటుంది అనేటువంటి ఒక కోరిక వచ్చింది, అనుభవం ఉంటే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచన వచ్చింది. దానికి అనుగుణంగా సృష్టి మొదలైంది. ఎప్పుడైతే సృష్టి మొదలైందో వెంటనే వచ్చిన బ్రహ్మ ఈ మానసపుత్రుల్ని వీళ్ళని అందరినీ సృష్టించిన తర్వాత వాళ్ళకేం వచ్చింది, ఏంటి మేము ఇట్లా సపరేట్ అయిపోయినాము, భగవతత్వంలో లేవా అనేటువంటి భావం వచ్చిందంటే భయం పడ్డాడు. భయం ఎప్పుడైతే పడ్డారో దానికి అనుగుణంగా మళ్ళీ ఆ భయం ఎలా పోగొట్టుకోవాలి, మళ్ళీ వాళ్ళ ఆలోచనతోనే పోగొట్టుకున్నారు. మనం తప్ప ఇంకెవరు లేరు కదా, మనం ఎవరిని చూసి భయపడుతున్నాము అని. అట్లాగే బాగుంది, భయం పోయింది, మనం కూడా పరమాత్మతత్వం ఎట్లా ఉంటే చూస్తే బాగుంటుందని కోరిక కలిగింది. ఎంటైర్ సృష్టికి, పరమాత్మతత్వ సృష్టికి కారణం భయం, కోరిక. మన సృష్టికి కారణం భయం, కోరిక. మనం ఏంటి భయం పడి అన్నీ ముందే ఎంత ఇన్సూరెన్స్ అంటాం ఏంటి, భయమే. అమ్మో ఎంత డబ్బులు ఖర్చు అవుతాయో, ఏం జరుగుతాయో అన్నీ తెలియదు. అందుకని అల్టిమేట్ ఏంటి, భయాన్ని కోరికను కనుక తగ్గించుకుంటే ఏ టెన్షను ఉండదు. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి, ఈ మన బ్రహ్మ మానసంలో ఆలోచన చేశాడు కాబట్టి సృష్టి అయింది, మనం కూడా ఆలోచన చేస్తున్నాం కాబట్టి సృష్టి అవుతుంది. ఈ 8 మంది కోట్ల ప్రజలు కూడా ఎవరి ఆలోచన వాళ్ళదే, ఎవరి కోరిక వాళ్ళదే. మీరు వెళ్ళండి, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క పరిస్థితులు ఉంటాయి. అంటే కాకపోతే ఏంటి, అది మనం అలర్ట్గా, అవేర్గా, విజిలెంట్గా మన మనసు మీద నేను ఎందుకు భయపడుతున్నాను ఓ అని, ఇది ఏ ఒకవేళ ఇలా జరగదు, నెక్స్ట్ ప్లాన్ బి ఏంటి అని మనకి మనమే మన ఆలోచనలోకి మార్పుకి రావాలి. అలా అలా మన భయాన్ని పోగొట్టుకోవాలి. కోరిక ఎట్లా, ఇన్ని అనవసరమైన కోరికలు ఎందుకు? ఇప్పుడు పిల్లల విషయమే అనుకున్నాము, మన నాయనమ్మలు తాతమ్మలు వీళ్ళందరూ కూడా ఏ హాస్పిటల్కి వెళ్ళాల, క్యాజువల్గా డెలివరీస్ అన్నీ జరిగిపోయినాయి. మనం ఎందుకు దాని మీద తీవ్రంగా పెడుతున్నాం కాబట్టి చిన్న చిన్న సమస్యలు వస్తున్నాయి. ప్రతిదీ సహజమే కదా, అంతా భగవతత్వంలో భాగమే కదా అనేటువంటి ఆలోచన మనం ఇచ్చుకుంటూ ఉన్నప్పుడు మనకి ఏ సమస్య ఉండదు. అంటే అల్టిమేట్ ఏంటి, వీటన్నిటికీ మనకు వస్తున్నటువంటి, కాకపోతే ఏంటి, ఇవన్నీ రాకపోతే మనకి మార్పు కూడా జరగదు, విలువ కూడా తెలియదు, అంతే కదా. అందుకని ప్రతిదీ కూడా ప్రకృతిలో ఏంటి, మనం గ్రో అవ్వడానికే మనకు వస్తున్నాయి. అందుకని ప్రతి సిచ్యుయేషన్లో కూడా ఓహో ఇది నేను గ్రో అవుతున్నాను కదా. తర్వాత ఇంకొక విషయం ఏదో మాట్లాడింది, అనవసరంగా పాపం వాళ్ళ వాల్యుయేషన్ కూడా తీయకుండా జాబ్స్ తీసేస్తున్నారట. ఎందుకు తీసేస్తున్నారు? అక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు అవ్వచ్చు. మరి అప్పుడు వీళ్ళని తీయడానికి ఏదో ఒక కారణం చెప్పాలి కదా. ఏదో వాల్యుయేషన్ చేసాము, అదేదో కాలేదని చెప్తున్నారు, అది నిజంగా జరుగుతున్నవి కాదు. కానీ అక్కడ కూడా మనం ఎలా ఆలోచించాలి, ఓహో మన అవసరం ఉంది, ఇక్కడ మనం 9 గంటలు మనం వృధా చేసుకొని వీళ్ళకి పని చేస్తున్నాం, వాళ్ళు మనకి డబ్బులు ఇస్తున్నారు, ఇంకో చోట చేస్తాము, దానికి ఏమవుతుంది, మన చేతిలో స్కిల్ ఉంది కదా, భయపడాల్సిన అవసరం లేదు. ఓ పోని 4-5 నెలలు కూడా జాబ్ రాదు, మనమేమన్నా ఫుడ్డుకు లేని పరిస్థితుల్లో ఇప్పుడు జనరేషన్ ఎవరైనా ఉన్నారా? లేరు. ఎందుకు టెన్షన్ పడాలి? లేదు ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, అందరికి వచ్చేవి అవే పరిస్థితులు కదా, అనుకోవడానికి ఏముంది. అందుకని ఏంటి, ఏ విషయం కూడా ప్లాన్ బీకి వచ్చి వెంటనే మన టెన్షన్ తగ్గించుకోవాలి. ఎవరు నిజం చెప్పాలంటే జ్ఞాని, ఎవరైతే సొల్యూషన్కి వస్తాడో వాడు జ్ఞాని. మనిషికి మనిషికి తేడా ఏంటి, ఎవరు సొల్యూషన్కి రాడో వాడు టెన్షన్ పడతాడు. విత్ ఇన్ సెకండ్స్ అసలు ముందే సొల్యూషన్ కూడా ఊహించుకొని కూర్చున్నారు, ఏ టెన్షను లేదు అనే మనకు భగవద్గీత చెప్పారు. ఎందుకు? భగవద్గీతలో మన సృష్టి అంతా జరిగింది మానసికం, మన టెన్షన్స్ అన్నీ కారణం మానసికం. అప్పుడు అలా జరిగింది, ఇప్పుడు లేదు, రేపేం జరగబోతుందో అని భయం. ఏమీ జరగదు, ఎప్పుడు ఏం జరగాలో అవన్నీ ఆల్రెడీ డిసైడ్ అయ్యి దాని ప్రకారం వెళుతూ ఉన్నది. కానీ ఏమీ జరగకుండా ఉండేటువంటి విషయంగా మన మనస్సుని ఏమీ జరగదు, ఓ జరిగితే జరిగిందిలే అనేటువంటి విషయంగా మన మనసుని తీసుకొని రావాలి. భగవద్గీత చెప్పింది అదే. ఎక్కడో స్వర్గం ఉంది, నరకం ఉంది, నువ్వు వస్తావని ఏం చెప్పటల్లా. నీ మనసుని నిశ్చలంగా పెట్టుకో. కర్మయోగం భగవంతుడు ఇచ్చిన పని చేసుకుంటూ పోతున్నావు, టెన్షన్ ఎందుకు? ఓ ఫలితం వచ్చింది, వాళ్ళు నిన్ను కన్సిడర్ చేయలేదు, నీ ఫలితాన్ని ఒప్పుకోలేదు, పోనీ ఇంకో చోట ఫలితం ఉన్న చోటికి వెళ్తావు. అలాగే మనసులో బోలెడు కోరికలు ఉన్నాయి, కట్ చేసి పడేయి. భయం ఉంది, కట్ చేసి పడేయి. నువ్వే చేయాల్సింది. అప్పుడు మరి ఎందుకు చేయలేకపోతున్నావు? నీకు నువ్వే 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 అంత అనుకుంటున్నావు. నువ్వు కాదు, నీకు కాందేదో ఒకటి ఉంది, నువ్వే ఆలోచించుకో. మనం అనుకున్నవేవి జరగలా, అనుకోకుండా ఉన్నవి గొప్ప గొప్ప విషయాలు కూడా మన చేతికి వచ్చాయి. అంటే సంథింగ్ is there అనేటువంటి విషయాన్ని నువ్వు నమ్ము. అదే దేవుడి మీద భక్తి. దేవుణ్ణి మళ్ళీ అది కావాలి ఇది కావాలని కోరుకొని నమ్మవాకు. నిజంగా ఆ భగవతత్వమే జరుగుతుందనేటువంటి భావాన్ని గట్టిగా నమ్మడం జ్ఞానం. ఎప్పుడైతే ఆ స్థితికి వస్తావో ఈ భౌతికంగా ఉన్నదంతా ఒక నాటకం నడుస్తుందంటావు. జస్ట్ నీ రోల్ ప్లే చేస్తావు. నీ రోల్ అయిపోవడంతో నీ కాస్ట్యూమ్ తీసి గోడకు తగిలేసి హాయిగా నీలో నువ్వు ఉండడం జరుగుతావు. నీ స్థితి అంటే ఏంటి? నువ్వే నీ అంతా నేనే కదా అనేటువంటి భావంలో నువ్వు ఉండడమే ఆధ్యాత్మిక సాధన, అంతేం లేదు. అదే చెప్పున్నారు. రేపు కంటిన్యూ చేద్దాం.